Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు వ్లాగ్ వచ్చి వరలక్ష్మి వ్రతం నుంచి, ఆ తర్వాత వీరాంజనేయ స్వామి గుడికి వెళ్ళాము, ఆ తర్వాత రాఖీ పౌర్ణమి, మూడు కలిపి ఒకే బ్లాగ్లో పెడుతున్నానండి. ఫస్ట్ వరలక్ష్మి వ్రతానికి అయితే నేను బ్లౌజ్తో శారీ లాగా కట్టానండి. నాకు శారీ కట్టడం ఇంతవరకు ట్రై చేయలేదు. నేను ఎప్పుడు పసుపు ముద్దే పెట్టుకుంటాను, మాకు అదే అలవాటు. ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. తర్వాత అమ్మవారిని అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. మొత్తం వీడియో అయితే తీయలేదు. మా బాబు నాకు అంత సపోర్ట్ చేయడండి వీడియో తీసుకుంటూ ఇట్లా చేసుకోవడానికి, కాబట్టి నేను వీడియో తీయలేదు. నాకు కొద్ది కొద్దిగా మాత్రమే వీడియో తీయడం కుదిరింది. ఇలా పూజ అయితే చేసుకున్నాను. 9 మంది ముత్తైదువులకి తాంబూలం ఇచ్చానండి. ఇక్కడ మా బాబు అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాడండి. నేను పూజ అయితే ఈవినింగ్ చేసుకున్నాను, ఎందుకంటే మా వారికి ఆఫీస్ ఉన్నింది. తను వచ్చేసరికి పూజకంతా రెడీ చేసుకున్నాను. ఈవినింగ్ కూడా బాగుంది అన్నారు వాయినాలు ఇవ్వడానికి అయ్యని నేను ఈవినింగే చేసుకున్నానండి.
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనుల.
నాకు తెలిసిన పద్ధతిలో అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. నేను సురేఖ మాకు వచ్చిన ఒక పాట అయితే పాడామండి. నెక్స్ట్ ఇక్కడ మా వారైతే అమ్మవారికి కొబ్బరికాయ కొడుతున్నారు. మా ఇంట్లో ఆల్మోస్ట్ మా వారే కొబ్బరికాయ కొడతారండి. నేను పూజ చేస్తాను, ఆయనే టెంకాయ కొడతారు. నెక్స్ట్ ఇక్కడ ఆయన కొబ్బరికాయ కొట్టాక అమ్మవారికి దండం పెట్టుకొని హారతి అంతా ఇచ్చాక నేను మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. నుదుటిన కుంకుమ పెట్టించుకొని బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మవారికి ప్రసాదం పెట్టి అమ్మవారిని అయితే మేము ఇంటి నుంచి సాగనంపామండి. తర్వాత ఇలా వెంకటేశ్వర స్వామికి సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాము. అలాగే శనివారం వీరాంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. అంటే మా ఇంటి దగ్గరలో అర్ధగిరి అండి, అంటే అరగొండ దగ్గర అర్ధగిరి అని ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాము. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, మాకు కుదరలేదు. ఈరోజు మా వారు మార్నింగ్ పూజ అవుతానే వెళ్దామన్నారు, అందుకే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మాకు ఒక 5 మినిట్స్ అయితే వెళ్ళిపోతామండి. మా ఇంటి దగ్గర నుంచి 5 మినిట్స్ అండి, అందుకే అందరం బండిలో వెళ్ళిపోతాము. ఇక్కడ మా వాడు కొంచెం మొండిగా ఉన్నాడండి. ఎందుకో అక్కడికి వెళ్తే మా వాడు కొంచెం బాగుంటాడు అని మాకు ఒక నమ్మకం. అందుకే ఆంజనేయ స్వామి దగ్గరికి అప్పుడప్పుడు ఇలా వెళ్ళొస్తూ ఉంటాము. మాకు కుదిరినప్పుడల్లా మేము ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వెళ్ళొస్తూ ఉంటామండి. అలా వెళ్ళడం వల్ల బాబు కూడా బాగుంటాడు, ఎక్కువ ఏడిపించడు అని మాకు ఒక నమ్మకం. అందుకే మేము వెళ్తూ ఉంటాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యామని ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడ కనిపించే కొండే అర్ధగిరి. మాకు ఒక 5 మినిట్స్ అయితే పైకి వెళ్ళిపోతామండి. అర్ధగిరి అని పేరు ఎలా వచ్చిందో నాకు తెలిసిన విషయం అయితే మీకు చెప్తాను. ఏదన్నా తప్పుంటే మన్నించండి. రామ రావణుల యుద్ధంలో లక్ష్మణస్వామి మూర్ఛపోయినప్పుడు లక్ష్మణస్వామిని మూర్ఛ నుండి మేల్కొల్పడానికి సంజీవిని మొక్క తీసుకురావడానికైతే రామయ్య స్వామి ఆంజనేయ స్వామికి ఆజ్ఞాపిస్తారు. ఆంజనేయ స్వామి వాయు వేగంతో సంజీవిని మొక్క ఉండే కొండ దగ్గరకైతే వెళ్తాడండి.
అక్కడ వెళ్ళేటప్పటికి సంజీవిని మొక్క ఏదో స్వామివారికి తెలియదు. అందుకే మొత్తం కొండనైతే తీసుకొని వస్తాడు. తీసుకొని వస్తూ ఉండగా అర్ధ కొండ, ఆ కొండలో అర్ధ కొండ అయితే విరిగి నేల మీద పడిపోతుంది. ఆ కొండ పడిన ప్రాంతాన్ని అర్ధగిరి అని అంటారండి. ఇక్కడ అరగొండ అనే ఊరు కూడా వెలిసింది. మేమున్నది అరగొండ. అక్కడి నుంచి ఒక 5 మినిట్స్ అంటే 5 నిమిషాల్లో ఇలా అర్ధగిరి కొండపైకి అయితే వచ్చేయొచ్చండి. నాకు తెలిసిన విషయం అయితే చెప్పాను, ఏదన్నా తప్పుంటే మన్నించండి. మేమైతే కొండపైకి వచ్చేసామండి. ఇక్కడి నుంచి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. కనిపించేదే ఎంట్రన్స్ అండి. ఇది ద్వారము, స్వామివారి లోపలికి, గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. స్వామివారు కొలువై ఉండే గర్భగుడి అండి. లోపలికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి అక్కడ టోకెన్ తీసుకొని ఆకు పూజ, అభిషేకం, దర్శనం దేనికైనా టికెట్ అయితే ఇక్కడే ఇస్తారు. ఇక్కడ ప్రసాదాలకి టోకెన్ అయితే ఇస్తారండి. అక్కడ ప్రసాదం తీసుకోవచ్చు. నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఇక్కడ మా పిల్లలు మాతో పాటు ప్రదక్షిణలు చేస్తున్నారు. మా వాడిక్కడ మంకీ అమ్మ అని చెప్తున్నాడండి.
వచ్చి వచ్చే మంకీ అమ్మా.
ఇక్కడ ప్రతి చోట కోతలు అయితే ఎక్కువగా ఉంటాయండి. మనమేమి అనకపోతే అవి కూడా ఏమీ అనవు. మన పాటికి మనం వెళ్ళొచ్చు, అవి పాటికి అవి ఉంటాయి. మన దగ్గర ప్రసాదం కానీ చేతిలో కానీ ఏదన్నా ఉందంటే ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతుందండి. అవి అక్కడ ప్రసాదం ఏదున్నా మన చేతిలో తీసుకెళ్ళిపోతుంది. మేము ఇక్కడ 3 ప్రదక్షిణలకు అయితే గుడి చుట్టూ తిరుగుతున్నాము. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి, ఎందుకంటే అక్కడ అభిషేకం చేస్తున్నారు, ఇంకా లోపలికి వదలలేదు. మేము వచ్చే టైంకి అభిషేకం స్టార్ట్ చేశారు, అందుకే కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాము. అభిషేకం అయిపోయింది, అందుకే మేము మామూలు దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఆకు పూజ అదేం చేపించుకోవట్లేదు. దర్శనంకి అయితే ఇక్కడ టికెట్ ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ లైన్లో నిల్చున్నామండి. ఏం పెద్దగా జనం ఏం లేరు, జస్ట్ ఒక 10 మెంబర్స్ ఉన్నాము అంతేను. ఇక్కడ మా పిల్లలు క్యూ లైన్లో ఆడుతున్నారు. ఇంకా గేట్ అయితే ఓపెన్ చేయలేదు, అభిషేకం ఇప్పుడే పూర్తయిపోయింది. 2 మినిట్స్ నిల్చున్నామండి. ఈలోపే మా వాళ్ళు అల్లరల్లరి చేస్తున్నారు, ఇక్కడ ఆడుకుంటూనే ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాము. నేను లోపల ఏమీ వీడియో తీయలేదు, తీయకూడదని నేనేం వీడియో తీయలేదు. నెక్స్ట్ బయటకు వచ్చాము, అక్కడ ప్రసాదం తీసుకున్నామండి. అప్పుడే ఇక్కడ మంకీస్ అయితే వచ్చాయి, ఇలా కోతులు వచ్చేస్తాయి. మా పాప దగ్గర ఉన్న కవర్ని అయితే తీసేసుకున్నాయండి. పాపం చాలా భయపడిపోయారు. ప్రసాదం కవర్లు అయితే తీసేసుకున్నాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి పుష్కరిణి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ నీళ్ళు అయితే ఎప్పుడు ఇంకిపోవండి. స్వామివారి మహిమ వల్ల ఈ నీళ్లు తాగితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యాలు రావని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. మేము కూడా నమ్ముతామండి. మా వాడు మొండితనం పోవాలి, బాగుండాలని మా వారైతే నీళ్లు కొడుతున్నారు, నీళ్లు తావిస్తున్నారు. మా వాడు ఇక్కడ ఈ వాటర్ అయితే బాగా తాగుతారు. నెక్స్ట్ ఇక్కడ నేను మా పాప కూడా ఇక్కడ నీళ్ళు అయితే తాగుతున్నాం. ఇక్కడ కాళ్ళు అయితే కడగకూడదండి, ఆ నీళ్ళు మాత్రం తాగాలి అంతేను.
నేను మా పెద్ద పాప ఇద్దరం ఇక్కడ నీళ్ళైతే తాగాము. మా వాడు మళ్ళీ వచ్చాడు ఆ వాటర్ తాగడానికి. మేము కొద్దిగా ఇంటికి కూడా తీసుకెళ్తామండి. ఎక్కువ రోజు స్టోర్ చేసుకోము, జస్ట్ ఒక 2 డేస్ అట్లా పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మా చిన్న పాపకు కూడా ఆ వాటర్ అయితే తాపించాను. చూడండి, పుష్కరిణి ఇలా ఉంటుంది. చూడటానికి వాటర్ అలా ఉంటుంది, కానీ అక్కడ వచ్చేటి మాత్రం స్వచ్ఛంగానే ఉంటాయి, ఏమీ కాదండి. ఈ నీళ్లు తాగితే చాలా మంచిది, పిల్లలకైతే చాలా మంచిదండి. బాబుకి ఎప్పుడన్నా హెల్త్ బాగాలేకపోతే ఇలా తీసుకొచ్చి ఇక్కడ కొద్దిసేపు స్వామి దగ్గర పెట్టి ఆ వాటర్ తాపిస్తానే బాబు కొంచెం రికవర్ అయిపోతాడండి. అదే మా నమ్మకం, నమ్మే వాళ్ళని బట్టి నమ్మకాలు ఉంటాయి కదా. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము స్వామికి ఇక్కడ దర్శనం చేసుకొని టెంకాయ కొట్టుకొని ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరుతున్నాము. మొత్తం ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉందండి. ఇలా డౌన్ వెళ్ళిపోయి ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇలా చాలా లాంగ్ లాంగ్ గ్యాప్ తర్వాత బైక్లో అయితే ఇలా వచ్చామండి. దగ్గరే కదా, అందుకే బైక్లో వచ్చేస్తాము. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతాము. మా వాడు ఇలా చల్లగా గాలి వస్తుంటే వాళ్ళ డాడీ బైక్లో ముందు తీసుకెళ్తుంటే వాడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు, అరుస్తున్నాడు. మీరు ఇక్కడ తప్పుగా అనుకోకండి, మేము ఇక్కడ స్లోగానే వెళ్తున్నాము, కేర్ఫుల్గానే వెళ్తున్నాము.
చూడ చూడ.
నీకు తెలుసమ్మా, నేను బండలు వేసి నిల్చుంటా.
హే హే.
నెక్స్ట్ మండే వ్లాగ్ అండి. ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా పిల్లలిద్దరి దగ్గర మా వాడికి రాఖీ కట్టించాను. పిల్లలు కేక్ తెచ్చి కొంచెం బాగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము, కానీ మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు, ఆయనకి కుదరలేదు. అందుకే నేను ఇలా స్వీట్ తెచ్చి సింపుల్గా సెలబ్రేట్ చేశాను. మా వాడు ఎంత వాళ్ళ అక్కని ఇష్టపడతాడో అంతే ఇదిగా గొడవ పడతాడండి. మా చిన్న పాపకి మా బాబుకి అస్సలు పడదు, అలాగే అంతే ప్రేమ. ఇద్దరు ఎంత కొట్టుకుంటారో అంతే ముద్దులాడుకుంటారు. మా పెద్ద పాప కొంచెం పెద్దది కదా, ఇద్దరిని కొంచెం కేరింగ్గానే చూసుకుంటుంది. వీళ్ళిద్దరికీ ఎక్కువ టామ్ అండ్ జెర్రీ అండి. వాళ్ళిద్దరూ వాళ్ళ తమ్ముడికి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఇలా హారతి ఇచ్చి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మా వాడు చాక్లెట్లు తినడమే పని అయిపోయిందండి, కానీ మా వాడు చాలా గ్రేటు, కొద్దిగా సపోర్ట్ చేశాడు రాఖీ కట్టించుకోవడానికి. ఇలా ముద్దు ముద్దుగా రాఖీ కట్టించుకుంటుంటే ఎంత ముద్దుగా ఉన్నాడో వాడు. ఫస్ట్ స్వీట్ అయితే వాళ్ళ చిన్నక్కకే తినిపిస్తాడండి. వాళ్ళిద్దరూ కొట్టుకుంటారు, మళ్ళీ ముద్దుగా ఉంటారని చెప్పాను కదా. చూడండి, వాడు ఫస్ట్ స్వీటు తనకే తినిపించాడు, మళ్ళీ కూడా తనకే తినిపించాడు. మా పాప నాకు తినిపించలేదు అబ్బు నువ్వంటే తర్వాత తినిపిస్తాడు. లాగి మరీ ముద్దు పెడతాడండి వాళ్ళ అక్కకి. వాడికి అంత ఇష్టం వాళ్ళ అక్కలంటే.
నా పిల్లలు ముగ్గురు ఇలాగే హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. నెక్స్ట్ ఇక్కడ వాళ్ళ అక్కకైతే ఇలా అమౌంట్ అయితే ఇస్తున్నాడు. గిఫ్ట్స్ ఏం తీసుకురాలేదు. వాళ్ళ పెద్దక్కకి ఒక 500, చిన్నక్కకి ఒక 500 అమౌంట్ ఇచ్చాడండి. నెక్స్ట్ వాళ్ళకి దండం పెడుతున్నాడు. వాళ్ళ అక్కలు కూడా బ్లెస్ చేస్తున్నారు. వాడు కుంకుమ పెట్టుకుంటానే ఉన్నాడు. నెక్స్ట్ వాళ్ళ అక్కకు కూడా హారతి కళ్ళకు అద్దుతున్నాడండి. మళ్ళీ వాళ్ళ పెద్దక్కకు కూడా హారతి అద్దుతాడు ఇలా. నెక్స్ట్ ఇక్కడికి మా రాఖీ పౌర్ణమి అయితే అయిపోయింది. వాళ్ళు ఇద్దరు కలిపి వాళ్ళ తమ్ముడికి ఇలా కిస్ చేస్తున్నారు, ముద్దు పెడుతున్నారు. నెక్స్ట్ నా వీడియో మొత్తం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ వరలక్ష్మి వ్రతం అలాగే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు కూడా మాలాగే ఇంకా బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.